హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి.
ఇది వచ్చేసి
మండే రోజు వ్లాగ్ అండి. అమ్మ అయితే నాటుకు వెళ్తుంది. ఇక పొద్దున్నే లేచి పనులు అయితే స్టార్ట్ చేసేసి, పనులు అంటే అంత పెద్ద పనులేం లేవులేండి.
తను
మా అమ్మ అయితే ఊడ్చి చల్లడం అయిపోయింది. కాకపోతే ఇక నేను ముగ్గులు వేస్తున్నాను అంతే.
పై
పైగా ఇది శ్రావణ సోమవారం కదా, అమ్మ అయితే నాటుకు వెళ్తుంది. పొద్దున్నే 7 కల్లా పనులన్నీ క్లోజ్ చేసేసుకొని వెళ్ళాలన్నమాట. ఇక నేనున్నాను కదా అని చెప్పి కొంచెం లేపిందనమాట.
ఎను
ఎర్రమన్ను కుండెలో నానేసుకొని ఇక నేనైతే ఇవి అలుకుతున్నాను.
ఇక్కడనైతే
శుక్రవారం సోమవారం అయితే కొత్త ఎర్రమన్ను తీసి నానేసుకొని ఇట్లా అలుకుతూ ఉంటారనమాట. పల్లెటూళ్ళలో ఇలా చాలా బాగుంటుంది కదా. సిటీలో మనం ఎక్కడ అలుకుతాం చెప్పండి, ఊడ్చి చల్లడమే తప్ప ఇంకేముండదు కదా. ఇక ఇక్కడనైతే నేను కడప అంటారు కదా, గడపకైతే ఇక్కడ ముగ్గులు వేసుకుంటున్నాను.
చుట్టుపక్కల
పక్కల వాళ్ళందరూ ఇప్పుడే లేచి ఊడుస్తున్నారు చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి 6 అట్లా అవుతుంది అంతే, ఎక్కువేం అవ్వట్లేదు. నేను దాదాపు ముగ్గులు సరిగా వేయక 2-3 సంవత్సరాలే అవుతుంది.
నేను
అసలు ఎక్కడండి ముగ్గులు వేయడమే అసలు మర్చిపోయాను అనమాట. క్వార్టర్స్లలో ముగ్గులు వేయడానికి ఉండదు కదా.
మాది
మళ్ళీ 4th floor అనమాట. ఇక 4th floor లో ఎవరు చూస్తారులే అని చెప్పి నేను అసలు వేసేదాన్నే కాదు. ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు వెయ్యాలి అనిపించినప్పుడు చాక్పీస్తో 4 గీతలు అయితే గీసేదాన్ని. నాకు పిడికిలి ముగ్గు కూడా వస్తుందండి. అప్పట్లో బాగా వేసేదాన్ని. అసలు ముగ్గులు అంటే నాకు చాలా ఇష్టం అండి. కానీ అన్ని ముగ్గులు మర్చిపోయాను. మా అమ్మ సడన్ గా ముగ్గేయమంటే ఏం ముగ్గేయాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఏదో ఇక నాకు వచ్చిన 4 గీతలు అయితే ఇక్కడ గీస్తున్నాను.
లేదు. ఇది
ఫస్ట్ శ్రావణ సోమవారం కదా, అదే నేను క్వార్టర్స్ దగ్గరలో ఉంటే అక్కడ ఖచ్చితంగా ఫ్రెండ్స్ తో కలిసి గుడికి వెళ్ళేదాన్ని. ఇక్కడ అసలు స్నానం చేయాలంటేనే బద్ధకం వస్తుంది. ఏంటో మనం అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే ఉత్తిగానే అసలు బద్దకిస్తాం కదా. పైగా ఇక పిల్లలు అలర్ట్ చేస్తారు, ఇక్కడ వెదర్ అడ్జస్ట్ అవ్వాలి. మా పెద్దోడైతే ప్రతిసారి మమ్మ పప్పు ఎప్పుడు వస్తాడు, ఎక్కడికి వెళ్ళాడు, మనం ఏం చేద్దాం, ఎక్కడికి పోదాం అని చెప్పి వాడి క్వశ్చన్స్తో నన్ను చంపుతున్నాడు అసలు. మా బావేమో ఇప్పుడు కోచ్ అంటే కోర్స్ కదా, సో వాళ్ళకి క్లాసెస్ వర్కింగ్ చాలా బిజీగా ఉంటారనమాట. అసలు ఫోన్ కూడా అస్సలు అలో లేదంట, అసలు ఫోన్ కూడా చేయట్లేదనమాట. ఎప్పుడో ఆయన పిల్లలు పడుకున్న టైంలో అంటే 9, 10:30కి అట్లా 12, ఓసారి 12 కూడా అవుతుంది. ఆ టైంలో చేస్తున్నాడు వీలుంటే. అప్పుడు నేనే మాట్లాడతాను కదా, పిల్లలైతే మాట్లాడట్లేరు. మామూలుగా మధ్యాహ్నం టైంలో ఒక్కసారి చేస్తున్నాడు, కానీ అప్పుడు పిల్లలు పడుకోవడమా, లేదంటే ఆడుకోవడంలో బిజీగా ఉండడమా, లేదంటే మా బావ కూడా 2 నిమిషాలు మాట్లాడుతున్నాడు. అందువల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు అనిపిస్తుంది. ఇక మా చిన్నోడైతే ఫోన్లో మా బావ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ కనిపిస్తే పప్పా పప్పా అని అంటున్నాడు. ఏంటోనండి ఈ ఆర్మీ జీవితంలో ఇలాంటి కష్టాలు తప్పవు కదా.
చ
చాలా మంది హస్బెండ్స్కి దూరంగా ఉంటారు, ఆర్మీ ఫ్యామిలీసే అలా ఉంటాయి. కాకపోతే మేము ఇప్పుడు 5-6 ఇయర్స్ నుంచి మా బావతోటే కలిసి ఉంటున్నాము. అందుకే మా పిల్లలైతే అసలు చాలా సఫర్ అవుతున్నారు. నాకు కూడా వాళ్ళు అంటుంటే చాలా బాధగా అనిపిస్తుంది.
చూడండి
చూడండి మనం వేసిన ముగ్గులు ఎలా ఉన్నాయి, ఏం చేస్తాం. నేనైతే నిజంగా చెప్తున్నానండి, ముగ్గులన్నీ మర్చిపోయాను. మళ్ళీ ఒకసారి చూడాలి, ఎందుకంటే ఇప్పుడు ఇది వచ్చేది శ్రావణం కదా. ఎందుకంటే పైగా నేను ఇక్కడే ఉంటాను, ఇక ముగ్గు లేకపోతే ఇక మా అమ్మ ఏం లేదు నన్ను.
ఇక్కడ పొయ్యిలకు కూడా ముగ్గులు వేస్తారనమాట. ఇక ఇక్కడ బోళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇక మా అమ్మ ఒక్కతే ఏం చేసుకుంటుంది, మళ్ళీ వెళ్ళాలి కదా అని చెప్పి నేనైతే ఇక్కడ గిన్నెలు కడుగుదామని చెప్పి ఇక నీళ్ళు అయితే తోడుతున్నాను. అక్కడుంటే నాకు ఎక్సర్సైజ్ అస్సలు కాకపోయేది, ఎందుకంటే అన్ని ట్యాప్సే కదా.
ఇక్కడ నా పనులు నేను చేసుకుంటాను కదా, అంటే నీళ్లు చేదడం, బట్టలు పిండడం ఇలాంటివి కొంచెం ఎక్సర్సైజ్గా ఉంటుంది. అక్కడ వాషింగ్ మిషనే కదా, సో ఇన్ని రోజులు రిత్విక్ అయితే ఆర్మీ స్కూల్కి వెళ్ళాడు కదా, అక్కడ మేము స్కూల్లో ఫీజు మొత్తం కట్టే వచ్చాము.
అందుకే అనమాట.
అలాగే లీవ్ లెటర్ కూడా రాసి ఇచ్చేసామన్నమాట. మేము 2 మంత్స్ వరకు రామండి, అంటే మీరు రాకపోయినా పర్లేదు ఫీజు కట్టి వెళ్ళండి అన్నట్టు మాట్లాడుతున్నారు అక్కడ టీచర్సు. స్టడీ కూడా అంటే స్టడీ బాగుంటుంది, కాకపోతే హాలిడేసే ఎక్కువ ఇచ్చేస్తున్నారు. మళ్ళీ ఆ అలర్ట్ అని ఈ అలర్ట్ అని హాలిడేస్ అసలు విపరీతంగా ఇస్తున్నారనమాట. స్కూల్ కూడా 8 to 12:30 వరకే క్లోజ్ చేసేస్తున్నారు. ఇక ఆ టైంలో పిల్లలకి స్టడీ ఏమొస్తుంది అసలు, చాలా అంటే చాలా బాధగా ఉంది. మొత్తం మేము ఫీజు మొత్తం కౌంట్ చేస్తే 40,000 వరకు వచ్చేస్తుంది అనమాట. ఎల్కేజీ అబ్బాయికి 40,000, స్టడీ కూడా ఏమాత్రం లేదు అసలు. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషను. ఆర్మీ స్కూల్కి పంపాలా వద్దా, ఇక్కడుండి చదివించాలా అని చెప్పి చాలా సఫర్ అవుతున్నామండి. నేను అనుకుంటున్నాను కదా, ఫస్ట్ స్టాండర్డ్ వరకు మా బావతో ఉండి ఆ తర్వాత స్టడీ కోసమైనా సరే పిల్లల్ని తీసుకొని సిటీకి వద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇక మా రిత్విక్ని అయితే ఇక్కడ 2 మంత్స్ ఉంటాం కదా, ఇంట్లో ఒక్కడు ఉంటే కొంచెం లోన్లీగా ఫీల్ అవుతాడు. అలాగే స్కూల్ అలవాటు తప్పినట్టు అవుతుందని చెప్పి నేను వాడిని స్కూల్కి పంపించాలని అనుకుంటున్నాను.
ఇంటి పక్క పిల్లలైతే
పిల్లలైతే ఇక్కడే ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వెళ్తున్నారు. కాకపోతే నడవడం చాలా దూరం ఉందండి. అసలు నడవడం అలవాట్లేదు కదా వాడికి. మళ్ళీ స్కూల్ అంటే వాడికి ఏడుపే వచ్చేస్తుంది, ఇంకేం నడుస్తాడు అని చెప్పి ఆలోచిస్తున్నాను. సరే ఒకసారి వెళ్ళి 2 మంత్స్ కోసం ఫీజు మాట్లాడి సార్తో మాట్లాడొద్దామని చెప్పి అనుకుంటున్నాను. అందుకే ఇక్కడ తొందర తొందరగా పనులైతే చేస్తున్నాను. స్కూల్కి అయితే 9 కట్లా వెళ్ళాలట. ఆలోచిస్తున్నాను అనమాట, పంపనా వద్దా, రేపు పంపనా, ఎల్లుండి పంపనా, లేదంటే పిల్లలతో వెళ్ళిపోతాలే పంపేస్తాను అని చెప్పి 100 రకాలుగా ఆలోచిస్తున్నాను. ఏంటో అక్కడ అలవాటు అయిపోయింది కాబట్టి ఏం లేదు, కానీ ఇక్కడ ఊళ్ళో కదా ఎలా ఉంటాడో, స్కూల్లో సరిగా చూసుకుంటారో లేదో అని చెప్పి నా మనసులో అయితే ఇదే బాధ ఉంది. అక్కడైతే చాలా సెక్యూర్గా ఉంటుంది కదా, ఛాన్సే లేదు అసలు. స్కూల్లో పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పి ఫొటోస్ వీడియోస్ రెగ్యులర్గా ఆర్మీ స్కూల్లో అయితే పంపిస్తారు. అండ్ పిల్లలు ఏడుస్తున్నారా, చిన్న ప్రాబ్లం వచ్చినా సరే ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మళ్ళీ స్కూల్ బస్లో కూడా మనోళ్ళే ఉంటారనమాట, ఆర్మీ వాళ్ళే. సో మనకైతే అసలు భయం అనేదే ఉండదు. ఇక్కడైతే 100 రకాలుగా ఆలోచించాల్సి వస్తుంది. నిజంగా చెప్తున్నానండి, మన హస్బెండ్స్తో ఉంటే అంటే ఆర్మీ లైఫ్లో మనం క్వార్టర్స్లో ఉంటే మనకు ఫుల్ సెక్యూర్ ఉంటుంది. ఇలా బయట ఉంటే మాత్రం అస్సలు సెక్యూర్ లేదండి. ఇది మాత్రం నేను 100% చెప్పగలను. ఇక్కడైతే నేను అమ్మ కోసం అయితే టిఫిన్ బాక్స్ పెట్టేశాను, చాయ్ కూడా పెట్టేస్తున్నాను. అమ్మ అయితే పూజ చేస్తుందన్నమాట. చూడండి,
బాక్సెస్ అయితే పెట్టాను కానీ కర్రీ ఏం లేదు. మరి నైట్ది కొంచెం టమాటా కర్రీ ఉంది. సో అది తీసుకెళ్తుందో లేదో తెలీదు. మా ఇంటి ముందు అయితే ఇలా పూల చెట్లు ఉంటాయన్నమాట. పిల్లలైతే లేవలేదు. ఇక వాళ్ళు లేసేసరికి నేను బ్రష్ అయినా చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. చూడండి అమ్మ అయితే పూజ చేస్తుంది కదా, సో ఆల్మోస్ట్ పని అయితే అయిపోయినట్టే. కాకపోతే ఇంకా కర్రీ ఉండాలి, ఆలోచించాలి, బయటికి వెళ్ళి కూరగాయలు తీసుకురావాలన్నమాట. ఇక అందుకే ఈ లోపు నేను బ్రష్ చేద్దామని చెప్పి బయటికి వచ్చాను. మా ఇంటి ముందైతే ఇలా ప్లేస్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మేమైతే ఈ ప్లేస్లో ఫుల్గా ఆటలు ఆడుకునేటోళ్ళం. చిన్ననాటి జ్ఞాపకాలు అంటారు కదా, అలా అనమాట. ఫుల్గా ఆడేటోళ్ళం అన్నట్టు అసలు. ఇక ఆ వెదర్, ఆ కూల్నెస్ ఎంజాయ్ చేస్తూ బ్రష్ అయితే చేసేసాను. అమ్మ అయితే పూజ చేసుకొని ఇక పనికైతే వెళ్ళిపోయింది. ఇంట్లో కూరగాయలు లేవు, ఏం చేస్తామని చెప్పి పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొస్తున్నాను, పక్కనే అనమాట. ఇక అక్కడ ఎటు చూసినా ఏం లేవు, బీరకాయలే కొంచెం మంచిగా ఇక బీరకాయలు అయితే తీసుకొచ్చాను.
కనిపిస్తున్నాయి.
ఇక నేను ఆలోచిస్తున్నాను అనమాట, రిత్విక్ గారిని స్కూల్కి పంపించేయాలి ఈరోజు ఎలాగైనా, ఈరోజు మంచి రోజు అని చెప్పి ఇక్కడ ఫాస్ట్గా కర్రీ అయితే వండుతున్నాను. అదే ఇంటి దగ్గర అంటే ఆర్మీ స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే మార్నింగ్ టిఫిన్ చేస్తాం మామూలుగా, మళ్ళీ లంచ్ ప్రిపేర్ అయ్యేసరికి ఇంటికి వచ్చేస్తారు కదా. కానీ ఇక్కడ అలా కాదు, ఇప్పుడు తినిపించాలి, అలాగే లంచ్ బాక్స్ కూడా పంపించాలి. అసలు వాడు అన్నం అస్సలు తినడు వాడు ఒక్కడే. ఎందుకంటే వాడికేసి ఇచ్చామనుకోండి సగం తిని సగం అక్కడ పెడతాడనమాట. ఖచ్చితంగా మనోనికి ఒక 10-15 రోజుల వరకు ఖచ్చితంగా ఎండుతుంది. అంటే తినడానికి వాడు అలవాటు పడేంత వరకు వానికి ఇక తినడైతే స్టార్ట్ చేయడనమాట. సరే పిల్లలతో ఎలాగో అలా పంపిద్దామని చెప్పి ఇక్కడ తొందరగా కర్రీ చేసేసుకొని వాడికి స్నానం పోద్దాం అనుకుంటున్నాను. టైం వచ్చేసి 8 అవుతుందనమాట. ఈ పని తీరుతుందా తీరదా, పంపిద్దామా వద్దా అని చెప్పి ఇదే టెన్షన్. నిన్న మొన్ననేమో స్కూల్కి వెళ్తానమ్మా వాళ్ళతో అన్నాడు.
నాకు
ఇప్పుడు స్కూల్కి రెడీ కారా అంటే నేను వెళ్ళను, నాకొద్దు, నేను పంజాబ్కి వెళ్ళి స్కూల్కి పోతాను అని చెప్పి అంటూ ఉన్నాడు. ఈ కూరగాయలేమో కట్ చేయడం ఇంకా అయిపోతలేదు, నాకేమో లోపల టెన్షన్ అయిపోతుంది. వాళ్ళు అటు రెడీ అవుతున్నారు. ఇక నేను ఒకటి ఫిక్స్ అయ్యాను అనమాట, ఇప్పుడు వెళ్ళి స్కూల్లో ఫస్ట్ సార్లను అడిగిన తర్వాత ఎంత ఫీజు తీసుకుంటారు, ఎంత డిమాండ్ చేస్తారు అని చెప్పి కనుక్కొని ఆ తర్వాత పంపిద్దామని చెప్పి ఇక ఫిక్స్ అయ్యి నిమ్మలంగా పనిచేస్తున్నాను ఇక్కడ. ఇక కర్రీ వండుకొని వెళ్ళామనుకోండి, మళ్ళీ స్కూల్లో మాట్లాడి వచ్చిన తర్వాత ఇక పిల్లలకి అన్నం తినిపించవచ్చు రాగానే అనుకొని ఇక్కడైతే కర్రీ కోసం బీరకాయలు అయితే కట్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే ఇంట్లో పప్పులు ఏం లేవన్నమాట. మా అమ్మ అయితే పప్పు కర్రీ ఎక్కువ తినదు, మేమే పిల్లల కోసం ఎక్కువ పప్పే తింటాం కదా. ఇక అందుకే ఇక షాప్కి అయితే వెళ్ళలేదన్నమాట. ఈ బీరకాయలతోటే కర్రీ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే బీరకాయ పప్పు అయితే బాగుంటుంది కదా.
ఇక్కడ
రిత్విక్ వివాన్ గాడైతే ఇద్దరు బ్రష్ చేసుకున్నారు. ఇక వాళ్ళ కోసం అయితే ఛాయ్ పోసిచ్చాను. అంటే ఛాయ్ అంటే కొద్దిగా ఛాయ్ పాలల్లో కలిపిచ్చాను అనమాట, అలా అయితేనే తాగుతారు. బూస్ట్ అలవాటు ఉంది కదా, సో వాళ్ళైతే కొంచెం ఛాయ్ లా కనిపిస్తేనే ఛాయ్ తాగుతారు. ఇక బీరకాయ కర్రీ అయితే వండేసుకుంటున్నాను. ఇక్కడ పిల్లలైతే ఛాయ్ తాగేశారు. ఇక చూడండి స్కూల్కి అయితే వచ్చేసాము. టీచర్ బాగా ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది. ఉండురా బాగానే ఉందంటే ఉండను అంటుండు, ఓ మాట ఉంటా అంటుండు. ఇక స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత స్నానం చేసి బట్టలు అయితే పిండేసుకుంటున్నాను. పిల్లలైతే పడుకున్నారనమాట.
సో ఇదండి వ్లాగ్. ఎలా అనిపించింది మీకు? తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు వ్లాగ్ అయితే చాలా పెద్దగా ఉంది కదా, ఇలాగే కంటిన్యూ చేయమంటారా? కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక్కోసారి అనిపిస్తుంది ఇంత కష్టం ఎందుకు, అక్కడే ఉంటే అయిపోయేది కదా, పిల్లోని స్కూల్కి పంపించుకుంటూ ఏదో విధంగా 1.5 మంత్ ఉంటే సరిపోయేది, వేస్ట్గా వచ్చాను అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి ఏమనిపిస్తుంది, క్షణక్షణం భయం భయం అంటూ ఎందుకు భయపడకుండా ఉండడం. ఇక్కడైతే అమ్మ వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, కొంచెం రిలాక్స్గా ఉన్నట్టు ఉంటుంది కదా అని చెప్పి మళ్ళీ అనిపిస్తుంది అనమాట. ఏంటో మన మనసు ఎన్నో రకాలుగా ఆలోచిస్తుంది కదా, ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. సో మనమైతే ప్రతిదానికి టెన్షన్ పడదు అని మళ్ళీ అనిపిస్తుంది. ఇలా ఉందన్నమాట ఇప్పుడు నా సిచ్యువేషను. ఎనీవేస్, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు వీడియో చూసినందుకు చాలా thanks అండి. Bye bye.